ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై మీకా గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. యాకోబు సంతతి తప్పక నేను మిమ్మల్ని అందరినీ పోగు చేయుదును, ఇశ్రాయేలీయుల శేషించిన వారిని తప్పక సమకూర్చు. ప్రియ దేవుని బిడ్డారా, చదవబడిన వాక్యములో యాకోబు సంతతిని గురించి దేవాది దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. చాలా సందర్భాలలో మనము బైబిల్లో 3 పేర్లు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకుంటాం. ఆ 3 పేర్లను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ అని ప్రార్థన చేస్తాం. ఎందుకు ప్రార్థన చేస్తామంటే, ప్రియ దేవుని బిడ్డారా, అబ్రహాముని నేను ఎన్నుకున్నాను అని అంటారు. దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ఒక ప్రజలు కావాలి. ఆయనకు ఆయన నామమును ఘనపరిచేవారు కావాలి, ఆయన నామమును ఎత్తిపట్టుకునేవారు కావాలి, ఆయన నామమును ప్రచురపరిచేవారు కావాలి. దానికోసం ప్రియ దేవుని బిడ్డారా, దేవాది దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్న ఒక జాతి అబ్రహాము సంతానం. అబ్రహాము సంతానములోనికి వచ్చిన తర్వాత అబ్రహామును దేవుడు దీవిస్తూ ఆరంభంలోనే అంటాడు, ప్రియ దేవుని బిడ్డారా, ఆకాశ నక్షత్రముల వలె నీ యొక్క సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, భూమి మీద ఇసుక రేణుల వలె నీ సంతానాన్ని విస్తరింప చేస్తాను. ఆకాశములు నక్షత్రములు అంటే అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉంది అని అంటాడు. అంటే అబ్రహాము మొదలుకొని ఇప్పటి వరకు చనిపోయిన పరిశుద్ధులు అందరూ కూడా ఆకాశము నక్షత్రముల వలె ఆయన మహిమలో ఉన్నారు. భూమి మీద ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రక్తముతో కడగబడిన మనమంతా ఇసుక రేణుల వలె ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు వరకు చనిపోయిన పరిశుద్ధులు ఆకాశంలో నక్షత్రం వలె వాళ్ళు ప్రకాశిస్తూ ఉంటే, భూమి మీద మనం ఇసుక రేణుల వలె విస్తరిస్తూ ఉన్నాం. ఇది అబ్రహాము సంతానం. అంటే దేవుని ఏర్పాటు అబ్రహాములో ప్రారంభమైనది. దేవుని చిత్తము యాకోబులో పరిపూర్ణమైనది. అబ్రహాము ప్రియ దేవుని బిడ్డలారా ఎన్నుకొనబడిన వాడు, దానిని కొనసాగించిన వాడు ఇస్సాకు, యాకోబు దానిని పరిపూర్ణం చేసిన వాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ యాకోబు సంతానమును బట్టి అందరినీ ఆయన ఆశీర్వదిస్తూ వచ్చిన వాడై ఉన్నాడు. ఇప్పుడు యాకోబు సంతానమైన మనము ఆయన బిడ్డలుగా ఉన్నాం, ఆయన రక్తం చేత కడగబడ్డాం, ఆయన సన్నిధిలో ఉన్నాము. ఆయన చిత్తం ఈ భూమి మీద ఏదైతే ఉన్నదో దానిని మనము నెరవేర్చేవారిగా ఉన్నాం.
ప్రియ దేవుని బిడ్డారా, యాకోబుని గురించి ప్రతి పుస్తకంలో యాకోబుని గురించి ఎక్కడో చోట కనబడతా ఉంటది. యాకోబు సంతానం, యాకోబు దీవెన, యాకోబు యొక్క ఆశీర్వాదాలు, యాకోబుని నేను సమకూరుస్తాను, యాకోబుని నేను దీవిస్తాను, యాకోబుని నేను ఆశీర్వదిస్తాను అంటే ప్రియ దేవుని బిడ్డారా, అబ్రహాము సంతానము, ఇస్సాకు సంతానము, యాకోబు సంతానం. ఇప్పుడు యాకోబులో ఆయన యొక్క చిత్తాన్ని దేవుడు పరిపూర్ణం చేశాడు. ఆ పరిపూర్ణం చేసిన వారిలో మనము కూడా యాకోబు సంతానముగా గుర్తించబడ్డాం. ప్రియ దేవుని బిడ్డారా, చదవబడిన వాక్యమును అదే అంటున్నాడు, నేను వారిని పోగు చేస్తాను, నేను వారిని సమకూరుస్తాను. అంటే ప్రియ దేవుని బిడ్డారా, ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడంటే, చెదరిపోయిన మనుషులు, చెదరిపోయిన మనుషులు, ప్రార్థన లేక, విశ్వాసం లేక, దేవునితో ఉండలేక, ప్రియ దేవుని బిడ్డ దేవుని చిత్తం ఎరగక మన అనేక మంది లోకములో ఉన్నారు. అందుకని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు దేవుని బిడ్డవైతే, యాకోబు సంతానం, నువ్వు దేవునితో నడితే యాకోబు ఏ ఆశీర్వాదాలు అయితే ఉన్నవో ఆ ఆశీర్వాదాలు నీవు అనుభవిస్తావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున దేవుని కృప మనం ఉంది. ఈ రోజున దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. ఈ రోజున ఆయన వాగ్దానాలను స్వతంత్రించుకోవటానికి దేవుడు మనలను ఏర్పాటు చేసిన వాడు. అందుకని ప్రియ దేవుని బిడ్డారా, వారిని నేను పోగు చేస్తాను. ఒకవేళ నీ ఆస్తి తరిగిపోయిందా, నీ యొక్క కష్టం వడ్డీలకు వెళ్ళిపోతుందా, నీ బిడ్డలు చెదరిపోయారా, నీ కుటుంబం పాడైపోయిందా, నీవు నీ కష్టార్జితం లేక నీ కుటుంబ పోషణ కోసం ఏదైతే నువ్వు ఆశ్రయించి ఆ దాని విషయంలో నువ్వు అభివృద్ధి కావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావో ఆ ప్రయత్నం విఫలమైపోయి ఉన్నావా? ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనం యాకోబు సంతతి అయితే ఏదైనా మీరు తక్కువ అంచనా వేయొచ్చు, కానీ దేవునిని మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. దేవునిని మాత్రం మీరు అనుకున్నట్లుగా ఆయన మలుచుకోవటానికి ట్రై చేయొద్దు. కారణం ఏంటంటే ఆయన మీరు అనుకున్నట్టుగా ఎప్పుడు ఆయన మారడు, ఆయన మారడు. మనము ఆయన చిత్తంలోనికి వెళ్ళాలి, మనము ఆయన లోనికి లోబడాలి, ఆయనకి ఏది కావాలో అది చేయాలి, ఆయనకి ఏది ఇష్టమో అది చేయాలి, ఆయన ఏది నీ నుంచి ఆశపడతాడో అది చేయాలి, అలాగే జీవించాలి. అప్పుడు నీ కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డలను యేసయ్య ఆశీర్వదించే దేవుడైన ప్రభువులో మనం ఉంటున్నాం గనక మనకి ఒక దేవుని యొక్క కృప ఉంది. యాకోబు సంతానముగా మనం ముద్ర వేయబడ్డాం. యాకోబు దేవుడు రోషము కలిగిన దేవుడు. నేనే దేవుడను, నేను పరిశుద్ధుడను, నేను నీతి కలిగిన వాడును, నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా అని అంటాడు. అలాంటి ఒక గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన ఏమంటాడంటే ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, యెషయా గ్రంథం 43:1 అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఎలాగూ సెలవిచ్చుతున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నా.
నిన్ను సృజించిన
ఈ విమోచన నీకు అర్థమయ్యిందా? దాస్యత్వంలో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, శాపంలో ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు, దేవుని ఎరగక ముందు అందరూ నిన్ను విడిచిపెట్టినప్పుడు ఆయన నీతో ఉండలేదా? ఆయన అంటాడు, నేను నిన్ను విమోచించాను. ఎక్కడ విమోచించాను? దేవుని బిడ్డ, మనం ఇంకా నువ్వు పాపంలో ఉండగా ఆయన మన దగ్గరికి వచ్చాడు. ఆయన మన దగ్గరికి వచ్చి మనల్ని చూసి మన పాపాలను కడిగి పరిశుద్ధపరిచి ఆయన దేవుని బిడ్డ తన హక్కుని చేర్చుకొని తన బిడ్డగా ఆయన స్వీకరించిన వాడై ఉన్నాడు. లూకా సువార్త 15లో ఇద్దరు కుమారులు ఒక తండ్రికి ఉంటే ఒక కుమారుడు తప్పిపోయి లోకంలోనికి వెళ్ళిపోయాడు. లూకా సువార్త 15 అధ్యాయమే నష్టాల అధ్యాయం కనబడతా ఉంటుంది. అందులో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే ఆ ఇద్దరు కుమారులు, చిన్న కుమారుడు ఒకరోజు తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రితో అంటున్నాడు, తండ్రి నేను నీతో ఉండలేను, నేను ఇంట్లో ఉండలేను, నేను వెళ్ళిపోతాను. ఇది ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేసి నిలబెట్టి ఈ రోజున రెక్కలు వస్తే ఆ కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి అంటున్నాడు, నేను వెళ్ళిపోతాను అని పట్టు అనుకుంటుందంట. ఎవరైతే ఎగరేస్తారో వారు దాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. బ్యాలెన్స్ చేస్తూ ఉన్న సమయంలో ఆ గాలిపటం పైకి ఎగురుతూ ఉంటది. అది అనుకుంటుందంట, ఇతడు నన్ను విడిచిపెడితే, ఇతడు నన్ను విడిచిపెడితే నేను ఎక్కడికో వెళ్ళిపోతాను. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రోజున యవ్వన బిడ్డలందరూ ఆలోచన అలాగే ఉంటుంది. మా అమ్మ నన్ను అబద్ధం ఆడొద్దు అంటుంది, మా అమ్మ నన్ను విడిచిపెట్టదు, మా అమ్మ నన్ను అక్కడికి వెళ్ళలేదు, మా అమ్మ నన్ను ఎక్కడికి వెళ్ళలేదు, మా అమ్మ నాకు అన్ని కండిషన్లు పెట్టింది, మా నాన్న నాకు అన్ని కండిషన్లు పెడతారు. ఈ రోజున పిల్లలకు తల్లిదండ్రులు నచ్చటం లేదు, వాళ్ళ విధానం నచ్చట్లా, వాళ్ళ పద్ధతి నచ్చట్లా. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఏ బిడ్డలు తల్లిదండ్రుని విడిచిపెడతారో, ఏ బిడ్డలు తల్లిదండ్రుల చిత్తానికి లోబడలేదో, ఏ బిడ్డలు తల్లిదండ్రుల నుంచి దూరం వెళ్ళిపోతారో వారు ప్రియ దేవుని బిడ్డలారా చరిత్రలో నిలబడినట్లుగా ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. తల్లిదండ్రులు తండ్రి దగ్గరికి వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, నాకు కలిగినదంతా, నాకు రావాల్సిన వాటా అంత ఉన్న మొహమాటం లేకుండా అడిగాడు. నువ్వు తండ్రి గనక, నీకిద్దరు కొడుకులు గనక, నేను చిన్నవాడిని గనక నీ ఆస్తిలో నాకు వచ్చే భాగాన్ని ఇచ్చేయి, నేను వెళ్ళిపోతాను. కఠినంగా మాట్లాడు. నేను అనుకుంటున్నాను అది చాలా షార్ట్గా రాశాడు. ఎందుకంటే బైబిల్ మొత్తం రాయాలి అంటే యోహాను చెప్తాడు, అది మనం రాయలేము అంటాడు. దాన్ని షార్ట్ చేశాడు. షార్ట్ చేసి కొన్ని వచనాల్లో దాన్ని తేల్చేస్తాడు. ఎన్ని రోజులు గొడవ జరిగిందో, ఎన్ని రోజులు భోజనం చేయలేదు, ఎన్ని రోజులు అలిగాడు, ఎన్ని రోజులు మాట్లాడలేదు. ఎంత ఆ తండ్రి ప్రియ దేవుని బిడ్డారా గర్భ శోకమును అనుభవిస్తూ వచ్చాడు. ఒక తల్లి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది, అయ్యా అయ్యా నా కొడుకయ్యా, ఒక్కగానొక్క కుమారుడయ్యా, అమ్మ అని పిలిచి కొన్ని సంవత్సరాలు అవుతుంది అని ఆ తల్లి నా దగ్గర వాపోయి. మనము పిల్లల మీద ఆశ పెట్టుకొని పెంచుకుంటాం, వాళ్ళ కోసం ప్రియ దేవుని మీద అహర్నిశలు పనిచేస్తాం, వాళ్ళ కోసం కష్టపడతాం, వాళ్ళ కోసం ప్రియ దేవుని బిడ్డలారా దేనికోసం అని ఏం చేయటానికైనా ఇష్టపడతాం.
మీకు తెలుసా, ఒక తల్లి బిడ్డకు అమ్మ నీ ప్రాణం కావాలి అంటే ఆలోచించకుండా ఇచ్చేస్తుంది. అలాంటిది తల్లి ప్రేమ. బైబిల్ అంటది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తాను. బైబిల్లో మరొక మాట చెప్తుంది, ఒకవేళ తల్లి తన పాలిచ్చి బిడ్డను మరచునేమో కానీ నేను నిన్ను మరవను అంటాడు. తల్లి కన్నా మిన్నగా నా యేసయ్య మనల్ని ప్రేమించే దేవుడు. ఈ ఉదయకాలం నాకు ఎవరు లేరు అనుకుంటున్నావు, నా పరిస్థితి ఏమనుకుంటున్నావు, నన్ను ఎవరు చూస్తారు అనుకుంటున్నావు, నేనేమైపోతాను అనుకుంటున్నావు. యేసయ్య ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు, యేసయ్య నీతో ఉన్నాడు, యేసయ్య నీతో ఉన్నాడు. నువ్వు ఇంకా ఆయన చేతుల్లోనే ఉన్నావు, నిన్ను ఇంకా ఆయన పట్టుకునే ఉన్నాడు. నువ్వు పలుమార్లు విడిచిపెట్టుకుని రెక్కలు వచ్చిన పక్షులాగా ఎగిరిపోవాలని చూసావు. ఎక్కడెక్కడికి వెళ్ళినా ఆయన నీతో ఉండి నిన్ను తీసుకొచ్చాడు. నిన్ను ఆయన ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డ, ఎన్ని రోజులు పంచాయతీ జరిగింది, ఎంత తల్లిదండ్రులు ఇద్దరు ఇంట్లోకి వెళ్ళి ఏడ్చారు, కొడుకుని వదులుకోలేక, ఆస్తిని ఇవ్వలేక. ఎన్నాళ్ళు మనం పెంచింది ఇలాంటి బిడ్డనా, ఎన్నాళ్ళు మనం పోషించింది ఇలాంటి బిడ్డనా? యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చూడండి. ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసి తిని, పిల్లలను పెంచి గొప్పవారిని చేసి తిని, కానీ వారు నా మీద తిరగబడున. ఎద్దు ఎద్దు, హలో హలో, వింటున్నారా వింటున్నారా? ఎద్దుకు తన కామందు తెలుసును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగును, కానీ నా పిల్లలకు తెలివి లేదు అంట. ఆ తండ్రి కాస్త గుర్తు చిన్న కుమారుడు అంటే ప్రేమ ఎక్కువే ఉంటుంది. ఒకరోజు ఒక బిడ్డ స్కూల్ నుంచి లేటుగా వస్తే ఎలా ఉంటుందండి? ఏం ఆలోచన చేస్తాం? దేవుని బిడ్డ నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించి తీసుకుని వెళ్ళిపోయాడు, దేశాంతరం వెళ్ళిపోయాడు, మొత్తం పోగొట్టుకున్నాడు, ఏమీ లేదు. లాస్ట్కి తినటానికి తిండి లేక, ఉద్యోగాలు లేక పందులు మేపేవాడి దగ్గర చేరాడు. ఎక్కడండి? ఏమండి, ఏ పనైనా చేస్తాం, పందులు మేపే పని చేస్తామా? చేస్తామండి. ఎవడు చేయడు పందులు మేపే పని, ఎవడు చేయడు. అది తినేది అశుద్ధం, అక్కడ ఉండేది అశుభ్రం, అవి పడుకునేది బురద. ఒక తల్లి బిడ్డను పెంచితే ఎంత శుభ్రం పెంచిందండి? వాడు పందులు మేపుతుంటే, ఆ పందులు బురదలో ఉంటే, ఆ పందులు కడుగుతుంటే ఆ తల్లి సంతోషంగా ఉండగలగదా? ఆ తల్లి తండ్రి సంతోషంగా ఉండగలడా? ఇదంతా పోగొట్టుకున్నాడు. ఇదంతా పోగొట్టుకుని తిరుగు ప్రయాణం మొదలేశాడు. ఎలా మొదలేశాడంటే, నా తండ్రి ఇంటికి నేను వెళ్తాను, కొడుకులా కాదు, ఒక పనివాడుగానైనా చేర్చుకుంటే బాగుంది. ఆమె ఎంత యాతనకరమైన విషయం అండి. ఒక పనివాడుగా నన్ను ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది అర్హత? కుమారుడివే, అధికారం ఉన్నవాడివే, తీ ఓ వందివు అని డిమాండ్ చేసి అడగాల్సిన పరిస్థితి ఉన్నవాడివే, దాన్ని అన్ని కోల్పోయి, అన్నిటిని విడిచిపెట్టుకొని, అన్నిటిని పోగొట్టుకొని బుద్ధి వచ్చిందా లేదా?
వాడు
మా తండ్రి ఇంట్లో కూలోళ్ళకి అన్నము సమృద్ధిగా ఉంది, కానీ మనోడికి తినటానికి కూడా భోజనం ఏం తిందామా అని ఆలోచన చేస్తున్న సమయంలో ఈ పొట్టన్నా కొద్ది తింటే 4 రోజులు బతకొచ్చేవానని చెప్పేసి దేవుని బిడ్డలారా, ఆ పందులు పొట్టు మీద ఎగబడినప్పుడు ఆ యొక్క పడేసిన పొట్టు మీదకి వెళ్ళి కొంచెం తీసుకోపోతే ఏ పంది తన్నిందో గాని బుద్ధి వచ్చేలాగా తన్నింది.
సమృద్ధిగా ఉంది. ఆశపడినాడు వెంగిలింపున.
బుద్ధి వచ్చినప్పుడు మాటలు చూడు ఎలా ఉంటాయో.
నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాళ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను.
ఉంది, నేనైతే ఇక్కడ
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి
నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నా దేవునికి విరోధంగా నీ ఎదుట పాపం చేశా, కిందకు వస్తే ఇక మీదట
ఇక మీదట నీ కుమారుణ్ణని పిలిపించుటకు యోగ్యుడను కాను.
మా నాయన నిన్ను చెప్పుకోవటానికి నా అర్హత ఏమీ లేదు. ఇప్పుడు నన్ను నీవు కుమారుడిగా అంగీకరించకపోయినా పర్లేదు, కానీ పనోడుగా నన్ను చేర్చు.
నీ కూలివారిగా
అర్థమైంది? బుద్ధి వచ్చినప్పుడు మాటలు వేరుగా ఉంటాయి, బుద్ధి లేనప్పుడు మాటలు వేరుగా ఉంటాయి. దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్తగా వినండి. బుద్ధి వచ్చినప్పుడు ఎలా వచ్చాడు? ఎలా వచ్చాడు? ఒక పనివాడిగా నేను వెళ్తాను. వాడు దూరంగా ఉన్నప్పుడు వాడిని చూసి వాడి దగ్గరికి వచ్చినప్పుడు కనికరపడి పరిగెత్తుకొని వాడి మేడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు.
కనికరపడి పరిగెత్తుకుని వాని మెడ మీద పడి ముద్దు పెట్టి
సపోర్ట్ కొడతా. దేవుని బిడ్డారా, అలాంటి యాకోబు సంతానం. అందుకే ఇక్కడ 43 ఒకసారి చూద్దాం, నేను ప్రార్థన చేస్తాను. యాకోబు, ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా 43:1. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిర్మించిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నా, నీవు నా సొత్తు అయి ఉన్నావు. దేవుని బిడ్డ యేసయ్యతో ఉంటే ఆయన నిన్ను ఆయన సొత్తుగా అంగీకరిస్తాడు. యేసయ్యకు ప్రథమ స్థానం ఇచ్చి చూడు. ఈ రోజున మనకు అర్థం కావాల్సింది అదే. అదే నువ్వు దేవునిలో ఉంటే, దేవునితో నిలబడితే నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు ప్రభువు మనకి ఇచ్చేవాడై ఉన్నాడు. యాకోబు, యాకోబు భయపడకు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు. అలాంటూ జలములలో పడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడయ్యుందును. అగ్నిలో పడి నడిచినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చజాలవు.
నీవు నా దృష్టికి ప్రియుడవు అయినందున ఘనుడవైతివి. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. దేవునికి ఇష్టమైన బిడ్డగా నీ ఉంటే, దేవునికి ప్రియమైన బిడ్డగా నీ ఉంటే నిన్ను ఘనుడుగా మారుస్తాడు. నీ అవమానము తీసివేసి, నీ నిందను తీసివేసి, నీ యొక్క లోట్లు తీసివేసి ఒక ఉన్నతమైన స్థానాన్ని యేసయ్య నీకు ఇస్తాడు. నా మాటలు చాలా జాగ్రత్తగా నిలబడండి, నిలబడండి. దేవునికి ప్రాధాన్యత ఇవ్వండి. మెడ మీద పడి ముద్దు పెట్టుకొని లోపలికి తీసుకొని వచ్చి తన ప్రశస్త వస్త్రం తొడిగి, ఉంగరమును తొడిగి, జోళ్లు తొడిగి తన ఇంట్లో తీసుకొచ్చి, ఈడు నా పనోడు, ఒకప్పుడు నా కొడుకు, ఇప్పుడు పనోడు అని పరిచయం చేయాల. అబ్బా తండ్రి అని పిలవమని ప్రభువే మనకు వాగ్దానం చేసిన వాడై ఉన్నాడు. ఆయన అంటాడు, ప్రియ దేవుని బిడ్డలారా, తప్పిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడు.
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను, దొరికెనని చెప్పెను.
మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పాను. అంటే చనిపోయి బ్రతికాడు అంటే శారీరకంగా అతను అహంభావాన్ని చంపుకున్నాడు. నీ కొడుకుని నాకెందుకేవో, నాదే, నాకు ఇవ్వు, ఆ యొక్క పొగరు అహంకారం ఉంటది చూడు, ఆ రీతిగా అతడు చనిపోయాడు, తిరిగి మరలా బ్రతికాడు, తప్పిపోయి తిరిగి వచ్చాడు.
తిరిగి మరలా దొరికిన.
ప్రియ దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. యాకోబు, యాకోబు, నేను నిన్ను పోగు చేసేదను. యాకోబు, నేను నిన్ను సమకూర్చేదను. తప్పిపోయిన కుమారుణ్ణి ఎలాగైతే తండ్రి దగ్గరికి చేర్చాడో అలాగే యేసయ్య దగ్గరికి నువ్వు తిరిగి వస్తే ఆయన నిన్ను దాసుడిగా కాదు కానీ కుమారుడుగా అంగీకరించేవాడై ఉన్నాడు. నీకోసం ప్రశస్త వస్త్రం ఎదురు చూస్తుంది, నీకోసం బంగారపు ఉంగరం ఎదురు చూస్తుంది, నీకోసం శ్రేష్టమైన జోళ్ళు ఎదురు చూస్తున్నవి, నీకోసము ఒక విందు ఎదురు చూస్తున్నది, నీకోసం ఒక ఘనత ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతున్నాడు, లోబడనొల్లని జనుడు వైపు దినమెల్లా నా చేతులు చాచి ఉంచుతానంటున్నాడు. ఆయన చేతులు కిందకి నీ వస్తే, నువ్వు లోబడితే, నీవు అంగీకరిస్తే ఆయన ఇంకా నీ కోసం చేతులు చాపుంచాడు. నిన్ను దాసుడిగా స్వీకరించుటకు కాదు కానీ నీకు కుమారత్వమునిచ్చి నిన్ను ఆయన బిడ్డగా అంగీకరించి ఒక విందు చేయటానికి ఆయన ఇష్టపడుతున్నవాడు అయినాడు.
విశ్వాసముతో నిలబడండి. నిన్ను పోగు చేస్తాడు, నిన్ను సమకూరుస్తాడు. యేసయ్య గొప్ప దేవుడు. ఎక్కడ తప్పిపోయాము, ఎక్కడ వెనకబడిపోయాము, ఎక్కడ లోటు జరుగుతుందో, ఎక్కడ శ్రమలో ఉన్నామో ఒక్కసారి చిన్న ప్రార్థన చేయండి, తల వంచండి. ప్రేమ కలిగిన దేవాని స్తోత్రం. ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించండి, పేరు పేరున దీవించము. బలకి సిద్ధపడుతున్నారు, నీ దాసురాలు ప్రార్థన చేస్తుండగా నీ కృప వారితో కూడా ఉంచండి. సమస్తమును నీ చేతికి అప్పగిస్తూ, ఘనత మహిమ ప్రభావములు నీకు ఆరోపిస్తూ, మేమేదైతే అడిగి ప్రార్థన చేస్తున్నామో అవన్నీ పొందుకునే కృపను దయచేయండి. దేవా, చెదరిపోయిన దానిని పోగు చేస్తాను, పాడైపోయిన దానిని సమకూరుస్తానని చెప్పిన దేవుడు యాకోబు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నావు. ప్రేమ కలిగిన దేవాని స్తోత్రం. ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించండి, పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.